హన్మకొండ జిల్లా భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు ఎమ్మెల్యే నాయిని. కాంగ్రెస్ శ్రేణులు సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని ఆదేశించారు. ఇక నియోజకవర్గం నుంచి శాసనసభ్యులు రిపీట్ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఉదయం నుంచి వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి హనుమకొండలోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. భారీ వర్షాల పరిస్థితులలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదని తెలిపారు. ఇక ఈ కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్ శ్రేణులు ప్రజలకు అందుబాటులో ఉండాలని పిలుపునిచ్చారు. ఇక భారీ వర్షాల నేపథ్యంలో నాయం నగర్ బ్రిడ్జి కింద నుంచి నీరు సజావుగా వెళ్తున్న తీరు పరిశీలించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
గోడ అది ఇంతకుముందు లేకుండే, ఆ గోడ వచ్చింది.